దయచేసి మీరు ఏమన్నా మాకు ఒక రోజు కేటాయించగలిగితే మా వాళ్ళందరూ కలిసి నగర సంకీర్తన చేద్దామని కోరికతో ఉన్నారు.
నాయన ఎప్పుడైనా ఏమన్నా అనుకున్నారా? నేను ఇచ్చినప్పుడా?
అంటే అయోధ్య అక్షంతల పూజా కార్యక్రమం చేస్తున్నాం sir.
Very good, very good,
August అదే జనవరి అదే డిసెంబర్ 31 సాయంత్రం 4 గంటలకి అయితే బాగుంటది, జనానికి తెలుస్తుంది అనేసి మన సహోదరి మనులు అనుకుంటున్నారు.
very good, very good. నేను 22 రోజుల తర్వాత ఇప్పుడే తిరుపతిలో దిగి ఇంటికి వెళ్తున్నాను.
నాకు తెలుసండి మీ షెడ్యూల్ అంతా, నేను మిమ్మల్ని చూస్తా ఉంటా, ఫాలో అవుతుంటా.
<laughs> నాన్న నాన్న
మొన్న నా మీదకి గొర్రెలు, కొన్ని గొర్రెలు దండయాత్రకు వచ్చినాయి.
మంచిది, వాళ్ళు మనకు పుట్టిన వాళ్ళే నాన్న, మనం పోస్తేనేగా, వాళ్ళేం బయట వాళ్ళే అండి, అందరూ మనోళ్ళే.
ఉమ్,
నన్ను ఇప్పుడే దిగాను, కానీ ఈ పోనీ తిరుపతి వచ్చాను సుఖపడనిస్తారంటే ఏముండదు. 2 రోజులు ఇక్కడ ఉంటే మళ్ళీ మదనపల్లి పల్లెల్లో వాళ్ళకి మాట ఇచ్చాను, ఈ కార్యక్రమానికి వెళ్తున్నాను నాన్న.
ఆ,
మళ్ళీ ఎప్పుడైనా పెట్టుకోండి నాన్న.
అలాగే మీరు టైం ఇచ్చినా పర్లేదండి, ఈ కార్యక్రమం చేసేస్తాం ఇప్పుడు.
నాయనా నాన్న నాన్న అంతే అంతే,
మీరు ఎప్పుడన్నా వచ్చినా గానీ
ఖచ్చితంగా
అంటే కొంతమందిలో చలనం కలుగుద్దనే ఉద్దేశం మాది.
అంతే అంతే అంతే. మొద్దురా చెప్పాలి కదా అని
జీ.
నాయన నేను వస్తానులే, నాకు ఏలూరుతో బోల్డు అనుబంధం ఉంది, నేను వస్తాను.
అలాగే జీ.
ఆ మధ్య కూడా వచ్చాను 2 నెలల క్రితం.
అవునవునండి, చూస్తా ఉంటాను, కలవలేకపోయాం కానీ చూస్తా ఉంటానండి.
నాయన నాన్న నాన్న మనం కలుద్దాం, వస్తాను నాన్న.
అలాగే, నమస్తే.
నాన్న జై శ్రీరామ్ నాన్న, జై శ్రీరామ్ నాన్న, జై శ్రీరామ్ నాన్న, జై శ్రీరామ్.